చలో మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన rashmika mandana మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో హిట్ అందుకోవడంతో పాన్ ఇండియా హీరోయిన్ గా ఎంతో మంచి క్రేజ్ ను సంపాదించుకుంది. ఇటు టాలీవుడ్ లోనే కాకుండా అటు బాలీవుడ్ లో కూడా ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది రష్మిక. ఏప్రిల్ ఐదున rashmika mandana తన ఇరవై తొమ్మిదవ పుట్టినరోజుని ఓమన్ దేశంలో బీచ్ ఒడ్డున సెలబ్రేట్ చేసుకుంది. దీనికి సంబంధించిన ఫొటోస్ ను కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా రష్మిక షేర్ చేసుకున్నారు. రష్మిక పేరు చెప్పగానే ముందుగా చాలా మందికి గుర్తొచ్చే పేరు vijay devarkonda. వీరిద్దరు ప్రేమలో ఉన్నారన్న రూమర్స్ చాలా చక్కర్లు కొట్టాయి. రష్మిక తన ప్రేమ గురించి పరోక్షంగా రెండు మూడు సార్లు చెప్పింది, కానీ విజయ్ పేరు మాత్రం బయట పెట్టలేదు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే vijay devarkonda తను బీచ్ ఒడ్డున హార్స్ రైడింగ్ చేస్తున్న కొన్ని ఫొటోస్ ను ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ గా మారగా అవి చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా vijay devarkonda కూడా రష్మిక birthday celebrations లో పాల్గొని ఉంటాడా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. రష్మిక షేర్ చేసిన బీచ్ ఫొటోస్, vijay devarkonda షేర్ చేసిన బీచ్ ఫొటోస్ ఒకటే కావడంతో ఫ్యాన్స్ అందరూ వీళ్ళిద్దరూ త్వరలోనే గుడ్‌న్యూస్ చెప్పబోతున్నారు అంటున్న న్యూస్ వైరల్ అవుతోంది. ఆ latest అప్డేట్ మీకోసం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.